మల్యాలపల్లి స్కూల్ పిల్లలు తింటున్న ఆహారంలో పురుగులున్నాయన్న విషయాన్ని తెలుసుకుని 20వ డివిజన్ కార్పొరేటర్ కర్నూలు సతీష్ కుమార్ స్కూల్ని సందర్శించి పిల్లలు తీసుకుంటున్న ఆహారాన్ని, అక్కడి పరిసరాలను పరిశీలించారు.
ఈ సందర్భంగా కార్పొరేటర్ కన్నూరి సతీష్ కుమార్ పిల్లలు తీసుకుంటున్న ఆహారంలో పురుగులు ఎలా వచ్చాయని స్కూల్ సిబ్బంది, మధ్యాహ్న భోజన వర్కర్లను అడిగారు. వారు స్పందిస్తూ ఎప్పుడూ ఇలా జరగలేదని, ఈసారి బియ్యంలో పురుగులున్న విషయాన్ని అంగీకరించి పురుగుల నివారణ కోసం చర్యలు చేపట్టినప్పటికీ పురుగులు పూర్తి స్థాయిలో నివారించలేకపోయామని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ తక్షణమే హాస్టల్లో ఉన్న 5 క్వింటాల బియ్యాన్ని మార్పిడి చేయాలని, పిల్లల అనారోగ్యానికి గురికాకుండా చూడాలని, విద్యార్థుల విద్య ఆరోగ్యం విషయంలో అధికారులు, ప్రజాప్రతినిధులు చాలా సీరియస్గా ఉండాల్సిన విషయాన్ని గమనంలోకి తీసుకోవాలని, ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుని బియ్యం మార్పిడి చేయాలని, పిల్లల అనారోగ్యానికి గురికాకుండా చూడాలని తహసీల్దార్కి తెలిపామని తెలిపారు. వారు స్పందించి రేపటిలోగా బియ్యం మార్పిడి చేస్తామని పేర్కొన్నారని తెలిపారు. అలాగే ఎంఈఓకు, అడిషనల్ డైరెక్టరీ కూడా మొబైల్ ద్వారా సమస్యను వారి దృష్టికి తీసుకెళ్లామని, పురుగులు ఉన్న బియ్యం బడి పిల్లలకు సరఫరా కాకుండా చూడాలని, ఇటు విషయంలో పిల్లలు ఎవరైనా ఇబ్బందులకు గురైతే డిఎం బాధ్యత వహించాలంటూ పేర్కొన్నారు.